చూడమ్మా, ఈరోజు మనం మల్టిప్లికేషన్స్ గురించి తెలుసుకుందాం, సరేనా? మల్టిప్లికేషన్ అంటే మనం తెలుగులో ఏమంటామంటే గుణకారాలు అంటాం. ఏమంటాము? ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కొన్ని మల్టిప్లికేషన్స్ ఉన్నాయి, మనం నీట్గా చేద్దాం, ఓకేనా? చూడండి, ఈ సిక్స్ తోటి ఈ ఫైవ్ ఏం చేయాలి? మనము మల్టిప్లై చేయాలి. సిక్స్ ఫైవ్ చేయాలి ఎంతమ్మా?
Thirty.
Thirty. ఓకేనా? నెక్స్ట్ ఫోర్ ఎయిట్ చేయాలి ఎంతమ్మా?
Thirty two.
ఎంతమ్మా?
Thirty two.
Thirty two. Okay. Next seven six are ఎంతమ్మా?
Forty two.
Forty two.
Two.
Next six three are ఎంతమ్మా?
Eighty.
Eighty. ఓకేనా? ఇక్కడ చూడండి, టూ నెంబర్స్ ఉన్నాయి. ఇది వన్స్ ప్లేసు, ఇది టెన్స్ ప్లేస్. చూడండి, ఈ త్రీ చేత మనము ఈ ట్వెల్వ్ని మనము మల్టిప్లై చేస్తాం. ఫస్ట్ ఏ నెంబరు? వన్స్ ప్లేస్లో ఉండే నెంబర్ని మల్టిప్లై చేస్తాము. నెక్స్ట్ టెన్స్ ప్లేస్లో ఉండే నెంబర్ని మల్టిప్లై చేస్తాం. అంటే ఫస్ట్ కుడి సైడ్, ఓకేనా? కుడి సైడ్ ఉన్నటువంటి ఈ నెంబర్ని మల్టిప్లై చేస్తాము. తర్వాత ఏ నెంబర్ని? ఎడమ సైడ్ ఉన్నటువంటి నెంబర్ని మనం మల్టిప్లై చేస్తాం. చూడండి, ఫస్ట్ త్రీ టూ జార్ ఎంతమ్మా?
Six.
Six. Three one jar Three.
Three.
అర్థమవుతుందమ్మా అందరికి? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు దేని మీద టూ తోటి Four.
Four.
Two four jar ఎంత?
Eight.
Eight. Two three jar Six.
Six.
ఓకేమ్మా. నెక్స్ట్ త్రీ త్రీ jar nine.
Nine.
Three five jar Fifteen.
Fifteen.
అర్థమవుతుందా? ఫస్ట్ మనకి టూ నెంబర్స్ ఉన్నప్పుడు ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉండే నెంబరు అంటే కుడి సైడ్ ఉన్నటువంటి నెంబర్ని మనం ఫస్ట్ ఈ నెంబర్తో మల్టిప్లై చేస్తాం. నెక్స్ట్ తర్వాత మిగిలినటువంటి ఈ నెంబర్ని ఎడమ సైడ్ ఉన్నటువంటి నెంబర్ని మల్టిప్లై చేస్తాం. ఓకేనా? చూడండి, నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ త్రీ లెటర్స్ ఉన్నాయి. Ones place, tens place, hundred place. చూడండి, టూ ఫోర్ jar eight, two three jar six, two one jar two one jar two.
Eight. Six. One. Two.
చూడండి, ఫస్ట్ కుడి సైడ్ నుంచి పెంచుతాం. Two four jar eight, two three jar six, two one jar two.
Six. Two.
ఓకేమ్మా. నెక్స్ట్ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, టూ నెంబర్స్ ఉన్నాయి, మనము ఫోర్తో మల్టిప్లై చేస్తాం. ఇది వన్స్ ప్లేసు, ఇది టెన్స్ ప్లేస్. ఫస్ట్ ఏ నెంబర్ని మల్టిప్లై చేయాలి మనం?
Five.
Five. Four five చేయాలి ఎంతమ్మా?
Twenty.
Twenty. Twenty కదా. ట్వంటీలో ఈ వన్స్ ప్లేస్లో ఉన్నటువంటి ఈ నంబర్ని మనము ఫస్ట్ ఇక్కడ వేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ ఫోర్ తోటి ఫోర్ టూ జార్ ఎంత?
Eight.
Eight. ఈ జీరో ఇక్కడ వేసారు కదా, ఫోర్ టూ jar Eight.
Eight.
Eight ఒక టూ ఎంత?
Ten.
Ten.
ఓకేమ్మా. నెక్స్ట్ ఫోర్ తోటి ఫస్ట్ దేన్ని మల్టిప్లై? త్రీని మల్టిప్లై చేయాలా, సిక్స్ మల్టిప్లై చేయాలా?
Six.
Six. Four six ఎంత?
Twenty four.
Twenty four. Twenty ఫోర్లో వన్స్ ప్లేస్లో ఏముంది?
Four.
Four. ఈ ఫోర్ని మనం ఏం చేస్తాం? ఇక్కడ వేస్తాం, అవునా? ఇప్పుడు ఫోర్ త్రీ జర్
Twelve.
Twelve, twelve ఒక ప్లస్ టూ Fourteen.
Fourteen.
అర్థమవుతుందా అందరికి? ఇప్పుడు నెక్స్ట్ చూడండి, సెవెన్ నైన్ జర్ Sixty Three.
Sixty six. Three.
Ones ప్లేస్లో ఉండే నెంబర్ ఏం చేస్తాం మనం? ఇక్కడ వేస్తాం. ఎంత వన్ వన్స్ ప్లేస్ ఏముంది?
Three.
Three ఇక్కడ వేస్తాం, అవునా? నెక్స్ట్ సెవెన్ టూ జర్ Fourteen ఒక సిక్స్
Forty. Twenty.
Twenty, అంతే కదా? Next five into zero, five తోటి జీరోని మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది?
Five.
Five వస్తుందా? రాంగ్. ఫైవ్ తోటి జీరోను మల్టిప్లై చేస్తే మనకి జీరోనే వస్తుంది. లేదు జీరో తోటి ఫైవ్ని మల్టిప్లై చేస్తే మనకేమొస్తుంది? జీరోనే వస్తుంది. ఓకేనా? జీరో తోటి దేన్ని మల్టిప్లై చేసినా కానీ మనకేమొస్తుంది?
Zero.
జీరోనే వస్తుంది. సరే, ఫైవ్ జీరో ఎంతమ్మా?
Zero.
Zero. Five three జా Fifty.
Fifty.
Okay, next చూడండి. ఇప్పుడు ఫస్ట్ త్రీ త్రీ జా Nine, three two జా Three four జా Twelve.
Nine. Six. Twelve.
ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇప్పుడు ఈ మూడు నెంబర్స్ని టూతో మల్టిప్లై చేస్తాం. చూడండి, ఫస్ట్ ఏ నెంబర్ మల్టిప్లై చేస్తాం?
Seven.
Seven. Two seven ఎంతమ్మా?
Fourteen.
Fourteen కదా. ఫోర్టీన్లో వన్స్ ప్లేస్ ఏముంది?
Four.
Four ఇక్కడ వేస్తాం, అంతే కదా. ఇప్పుడు టూ ఫైవ్ జా
Two five ten.
Ten, ten ఒక వన్ Eleven, eleven కదా.
Eleven.
లెవెన్లో వన్స్ ప్లేస్ ఏముంది?
One.
One. One ఇక్కడ వేస్తాం, అంతే కదా. ఈ వన్ అలా వస్తాం. టూ త్రీ జా Six, six ఒక వన్ Seven.
Six. Seven.
Okay, అర్థమైంది అందరికీ? చూడండి, మనం ఇప్పుడు ఇంకొన్ని మల్టిప్లికేషన్ చేద్దాం. చూడండి, ఫార్టీ ఫైవ్ని థర్టీ సిక్స్ చేత మల్టిప్లై చేయాలి. ఫస్ట్ ఈ ఫార్టీ ఫైవ్ని సిక్స్తో మల్టిప్లై చేద్దాం, తర్వాత త్రీతో మల్టిప్లై చేద్దాం. ఓకేనా? ఫస్ట్ సిక్స్తో చేద్దాం. సిక్స్ ఫైవ్ జా Thirty.
Thirty.
ఓకేనా? ఈ వన్ ప్లేస్లో ఉన్న నెంబర్ తీసి ఇక్కడ వేస్తాం. సిక్స్ ఫోర్ జా Twenty four ఒక త్రీ
Twenty four. Twenty seven.
Twenty Seven.
Seven.
ఓకేనా? ఇప్పుడు త్రీ తోటి త్రీతో చూడండి, రెండో నెంబర్ తోటి మనం మల్టిప్లై చేసేటప్పుడు ఇక్కడ ఫస్ట్ వన్స్ ప్లేస్లో మనం ఏం చేస్తాం? ఫస్ట్ జీరో వేసుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. త్రీ ఫైవ్ జా
Three five Fifteen.
Fifteen కదా. ఈ వన్స్ ప్లేస్లో ఉండే నంబర్ మనం ఇక్కడ వేస్తాం. ఓకే, రెండో నెంబర్కి వెళ్దాం. నెక్స్ట్ త్రీ ఫోర్ జా Twelve one
Twelve. Thirteen.
Thirteen. చూడండి, జీరో సెవెన్ ఫైవ్ ఎంత?
Seven five twelve.
Twelve three two five one six one.
Six.
ఓకేనా? ఆన్సర్. నెక్స్ట్ థర్టీ సిక్స్ని నైంటీ త్రీ చేత మళ్ళీ వేస్తాం. ఫస్ట్ ఏ నెంబర్ చేయాలి?
Three.
Three తోటి. Three six are
Eight. Eighteen.
eighteen అంతే కదా. ఈ ఎయిట్ని ఇక్కడ వేస్తాం. నెక్స్ట్ త్రీ త్రీ జార్ Nine one ten.
Nine. Ten.
ఇప్పుడు ఏ నెంబర్ తోటి?
Nine.
Nine తోటి. Nine six are fifty.
Fifty four. Four.
రెండో నెంబర్తో మళ్ళీ వేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలా?
Zero zero.
Zero వేయాలి. చూడండి, ఫస్ట్ నెంబర్ ఎంత?
One fifty four.
Four వేస్తాం. ఫోర్ నైన్ త్రీ జా twenty seven five
Twenty seven. Twenty seven five thirty two.
thirty two.
Two.
ఇప్పుడు ప్లస్ చేస్తాం. Eight zero four four two one three three.
Three.
ఓకేనా? నెక్స్ట్ ఇంకో చూద్దాం. థర్టీ సెవెన్ని సిక్స్టీ ఫోర్తో మళ్ళీ పెడతాం. ఫస్ట్ ఏ నెంబర్ చేద్దాం?
Four.
Four. Four seven జా
Four seven twenty eight.
Twenty First eight ఇక్కడ వేస్తాం అంతేనా?
Eight.
నెక్స్ట్ ఫోర్ త్రీ జా
Four three twelve.
Twelve ఒక టూ.
Forty.
ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు Six తోటి రెండో నెంబర్తో మళ్ళీ వేసేటప్పుడు ఈ వన్స్ ప్లేస్ మనం ఏం చేస్తాము?
Six. Zero.
Zero వేస్తాం. చూడండి, సిక్స్ సెవెన్ జా
Six seven forty two.
Forty two.
Two.
ఈ ఫస్ట్ నెంబర్ ఏం చేస్తాం? ఇక్కడ వేస్తాం. సిక్స్ త్రీ జా Eighteen four
Six three eighteen. Eighteen four twenty two.
Twenty చూడండి, ప్లస్ చేస్తాం.
Two.
ఎయిట్ ఫోర్ ఒకటి six two one three two.
Six. Three.
ఓకేనా? నెక్స్ట్ నైంటీ సిక్స్ని ఫార్టీ ఎయిట్ తోటి మల్టిప్లై చేస్తాం. ఫస్ట్ ఎయిట్ తోటి ఎయిట్ సిక్స్ are forty eight ఇక్కడ వేస్తాము.
Forty eight. Eight.
ఎయిట్ నైన్ జా
Eight nine seventy two.
Seventy two. Seventy two ఒక ఫోర్ Seventy Six.
Seventy six. Six.
ఇప్పుడు ఫోర్ తోటి, అంతే కదా? Four six are twenty.
Four six twenty four.
రెండో నెంబర్తో మనం మల్టిప్లై చేసేటప్పుడు ఇక్కడ వన్స్ ప్లేస్ ఏం వేస్తాము?
Zero.
Zero వేస్తాం. ఓకేనా? సో ఇప్పుడు ఈ ఫోర్ ఏం చేస్తాము? టెన్ ప్లేస్లో వేస్తాం. ఓకేనా? Next four nine are
Thirty six.
thirty six ఒక two Thirty eight.
Thirty eight.
ఇప్పుడు ఎడిషన్ చేస్తాం. చూడండి, ఎయిట్ ఒక జీరో, Six ఒక ఫోర్ టెన్.
Eight.
చూడండి ఇక్కడ eight
Sixteen sir.
sixteen. Next three one four.
Four.
ఓకేనా? అర్థమైందమ్మా అందరికీ? ఓకే. చూడమ్మా, ఇందాక మనము రెండు అంకెలతోటి మల్టిప్లికేషన్ చేసాం. ఇప్పుడు మూడు అంకెలతోటి మనము మల్టిప్లై చేస్తాం. చూడండి, ఫస్ట్ మనం ఏం చేస్తాం? మామూలుగా ఫైవ్ తోటి ఈ త్రీ నెంబర్స్ మనం ఏం చేస్తాం? మల్టిప్లై చేయాలి. నెక్స్ట్ తర్వాత ఏం చేస్తాము? ఫోర్ తోటి ఈ త్రీ నెంబర్స్ని మల్టిప్లై చేస్తాం. నెక్స్ట్ త్రీ తోటి ఈ త్రీ నెంబర్స్ని మల్టిప్లై చేస్తాం. ఈ విధంగా మనము మల్టిప్లై చేద్దాం. చూడండి, ఫస్ట్ ఫైవ్ తోటి మల్టిప్లై చేస్తున్నాం. Five six are thirty, అవునా?
Thirty.
ఈ జీరోని తీసుకొచ్చి ఎక్కడ వేస్తాం? ఏడేస్తాం, అవునా? Next five three are fifteen ఒక త్రీ
Fifteen. Eighteen.
Eighteen, అంతేనా? ఎయిటీన్ కదా? ఎయిట్ని ఇక్కడ వేస్తాం. Next five four are twenty ఒక వన్ Twenty one.
Twenty. Twenty one.
ఇప్పుడు ఏం చేస్తాము? ఫోర్ తోటి మళ్ళీ ఈ మూడింటిని మల్టిప్లై చేస్తాం. ఓకేనా? చూడండి, four six are
Four six twenty four.
twenty four. ఈ ఫోర్ తీసుకొచ్చి ఎక్కడ వేస్తాము? రెండవ నెంబర్తో మనం మల్టిప్లై చేసేటప్పుడు ఈ వన్స్ ప్లేస్ ఏం పెడతాము?
Zero.
Zero పెడతాం. ఇందా చెప్పుకున్నాం మనం. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ ఫోర్ని ఎక్కడ వేస్తాము?
Eight.
రెండో ప్లేస్ కింద వేస్తాం. Next four three are
Four three twelve.
twelve, twelve ఒక టూ Fourteen కదా?
Fourteen.
వన్ అక్కడ వేస్తాము, ఫోర్ ఇక్కడ వేస్తాం. నెక్స్ట్ ఫోర్ ఫోర్ are
Sixteen.
sixteen ఒక వన్
Seventeen.
Seventeen. ఓకేనా? ఇప్పుడు ఈ త్రీ తోటి మళ్ళీ ఈ మూడింటిని మల్టిప్లై చేస్తాం. Three six are eighteen కదా?
Eighteen.
మనము మూడో నెంబర్ తోటి కూడా మనం మల్టిప్లై చేసేటప్పుడు ఇక్కడ ఏం చేస్తాము?
సున్నా.
ఏం చేస్తాం?
సున్నా.
జీరో పెడతాం. ఎక్కడ? ఇక్కడ పెడతాం, రెండో ప్లేస్లో పెట్టుకుంటాం. ఇప్పుడు చూద్దాం, త్రీ సిక్స్ are eighteen కదా? ఎయిట్ ఇక్కడ వేస్తాము. Next three three are nine ఒక వన్ Ten, టెన్లో జీరో వేస్తాము.
Ten.
Next three four are
Three four
Twelve, twelve one Thirty.
Thirteen.
చూడండి, ఇప్పుడు ఇప్పుడు వీటిని మనం ఏం చేస్తామంటే ఎడిషన్ చేస్తాం. ఏం చేస్తాము చూడండి, జీరో ఎయిట్ ఒక ఫోరు ట్వెల్వ్, నెక్స్ట్ ఎయిట్ ఒక four twelve, thirteen fourteen, next seven ఒక టూ నైన్ ఒక one ten, three one four one five one. ఓకేనా? చూడండి, one lakh fifty thousand four twenty. ఓకేనా? నెక్స్ట్ రెండోది చూద్దాం. ఫస్ట్ ఏం చేస్తాం మనము? ఫోర్ తోటి ఈ మూడింటిని మల్టిప్లై చేస్తాం. నెక్స్ట్ త్రీ తోటి, తర్వాత Eight తోటి.
Eight.
ఓకేనా? ఫస్ట్ ఫోర్తో చేద్దామా? ఫోర్ ఫైవ్ జా
Four five twenty.
Twenty. First zero వేస్తాము. నెక్స్ట్ ఫోర్ త్రీ జా
Four three twelve.
Twelve ఒక టూ Fourteen కదా, ఫోర్ ఇక్కడ వేస్తాం.
Fourteen.
నెక్స్ట్ ఫోర్ నైన్ జా
Four nine thirty six.
Thirty six ఒక one thirty seven.
Thirty seven. Seven.
Very good. Next three తోటి మల్టిప్లై చేద్దాం. త్రీ ఫైవ్ జా ఎంత?
Fifteen. Fifteen.
Fifty. రెండో నెంబర్తో మల్టిప్లై చేసేటప్పుడు ఏం చేస్తాం? ఫస్ట్ ఇక్కడ జీరో వేస్తాం, అంతే కదా.
Zero.
నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్టీన్ కాబట్టి ఒక ఫైవ్ వేస్తాం. చూడండి, త్రీ త్రీ జా Nine one Ten కాబట్టి జీరో వేస్తాము.
Nine. Ten.
నెక్స్ట్ త్రీ నైన్ జా
Three nine twenty seven.
Twenty seven one Twenty eight.
Twenty eight. Eight.
Next ఇప్పుడు ఎంత చేస్తాము?
Eight. Eight.
Eight తోటి, అంతేనా? ఎయిట్ ఫైవ్ జా Forty కదా.
Forty.
ఇక్కడ మనం థర్డ్ వన్తో మనం మల్టిప్లై చేసేటప్పుడు ఇక్కడ ఏం చేస్తాము?
Zero పెడతాం.
జీరో పెడతాం, మర్చిపోకూడదు. ఎక్కడ పెడతాము? టెన్స్ ప్లేస్లో పెడతాం. థర్డ్ నెంబర్ ఫస్ట్ నెంబర్తో మల్టిప్లై చేసేటప్పుడు మాత్రం వన్స్ ప్లేస్లో జీరో పెడతాము. సెకండ్ నెంబర్తో మల్టిప్లై చేసేటప్పుడు
సెకండ్ టెన్స్ ప్లేస్లో పెడతాం.
టెన్స్ ప్లేస్లో. ఓకేనా? ఫస్ట్ చూడండి, సెకండ్ సెకండ్ నెంబర్తో మల్టిప్లై చేసేటప్పుడు ఏం చేస్తాము? వన్స్ ప్లేస్లో జీరో పెడతాం.
Tens.
థర్డ్ ప్లేస్ థర్డ్ నెంబర్ తోటి మనం మల్టిప్లై చేసేటప్పుడు Tens ప్లేస్లో జీరో పెడతారు.
Tens.
అర్థమవుతుందమ్మా? చూడండి, ఇప్పుడు చూద్దాం. ఎయిట్ ఫైవ్ జార్ ఫార్టీ కదా,
అవును sir.
Zero. Next eight three jar
Eight three twenty four.
twenty four ఒక four Twenty eight, eight ఇక్కడ వేస్తాం, అంతేనా?
Twenty eight.
నెక్స్ట్ ఎయిట్ నైన్ జార్
Seventy two.
Seven two ఒక టూ
Seventy four.
Seventy four. చూడండి, zero four five nine seven eight eight sixteen ఒక త్రీ
Ninety.
Ninety. Four two six ఒకటి వన్ సెవెన్ సెవెన్. ఓకేనా? చూడండి, seven lakh seventy nine thousand seven hundred and ninety. Okay, next ఇంకో చూద్దాం. ఫస్ట్ మామూలే ఫైవ్ తోటి మొత్తాన్ని మల్టిప్లై చేస్తాం. నెక్స్ట్ సిక్స్ తోటి
మొత్తం
ఈ మొత్తాన్ని మల్టిప్లై చేస్తాం. తర్వాత Seven తోటి, అంతే కదా?
Seven.
మామూలే చూద్దాం. ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ ఫైవ్ తోటి ఫైవ్ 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 జా
Five twenty five.
Twenty five, five ఇక్కడ వేస్తాం, అంతేనా? నెక్స్ట్ ఫైవ్ సిక్స్ జా Thirty ఒక two thirty two.
Thirty. Thirty two.
Okay, two ఇక్కడ వేస్తాం. నెక్స్ట్ ఫైవ్ త్రీ జా
Five fifteen.
Fifteen ఒక త్రీ
Fifteen three eighteen.
Eighteen. ఓకేనమ్మా. నెక్స్ట్ ఇప్పుడు సిక్స్ తోటి, అంతే కదా? రెండో నెంబర్తో మనం మల్టిప్లై చేసేటప్పుడు జీరో ఎక్కడ వేస్తాము? వన్స్ ప్లేస్లో వేస్తాం, అంతే కదా?
One plus
రెండో నెంబర్తో మనము మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వన్స్ ప్లేస్లో జీరో వేస్తాం. చూడండి, సిక్స్ ఫైవ్ జా
six five thirty.
Thirty, so zero ఇక్కడ వేస్తాం. నెక్స్ట్ సిక్స్ సిక్స్ జా
Six six thirty six.
Thirty six ఒక three
Thirty six thirty nine.
Thirty nine కదా, నైన్ ఇక్కడ వేస్తున్నాం. నెక్స్ట్ సిక్స్ త్రీ జా
Six three జా ఎయిటీన్.
ఎయిటీన్ ఒక three
Eighteen three twenty one two.
twenty One, eighteen ఒక త్రీ ఎంతమ్మా?
Twenty one.
Twenty one. ఇప్పుడు మనం ఏం చేస్తాము?
Seven
seven తోటి. ఇప్పుడు మూడో నెంబర్ తోటి మనము మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి ఈ టెన్స్ ప్లేస్లో ఏం చేస్తాము?
zero
zero వేస్తాం. ఓకేనా? చూడండి, సెవెన్ ఫైవ్ జా Thirty five, five ఇక్కడ వేస్తున్నాం.
Twenty five.
నెక్స్ట్ సెవెన్ సిక్స్ జా
Seven six జా forty two.
ఫార్టీ టూ, అంతేనా? సెవెన్ సిక్స్ జా ఎంతమ్మా?
Forty two.
Forty two ఒక three
Forty two three
forty five, five వేసాను. నెక్స్ట్ సెవెన్ త్రీ జా
Seven three జా twenty one.
Twenty one, twenty one ఒక ఫోర్
Twenty five.
Twenty Five.
Five.
చూడండి, ఇప్పుడు ఎడిషన్ చేస్తాం. ఫైవ్ టూ నైన్ ఒక ఎయిట్ ఎంత?
Nine eight seventeen.
Seventeen ఒక ఫైవ్ ట్వంటీ టూ, అంతేనా? Five two seven eight nine. Next five two seven two. ఓకేనా? చూడండి, two lakh seventy nine thousand two hundred and twenty five. అర్థమవుతుందమ్మా?
చూడండి, ఫస్ట్ మనం ఏం చేస్తాం మామూలుగా ఇక్కడ త్రీ నెంబర్స్ త్రీ నెంబర్స్ ఉన్నప్పుడు మనం మల్టిప్లై చేసి చేయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ ఈ త్రీ నెంబర్స్ని ఫస్ట్ ఈ వన్స్ ప్లేస్లో ఉండే నెంబర్ని మల్టిప్లై చేస్తాము. నెక్స్ట్ రెండో నెంబర్ తోటి, నెక్స్ట్ థర్డ్ నెంబర్ తోటి మనం మల్టిప్లై చేస్తాం. ఓకేనా? చేసేటప్పుడు ఫస్ట్ నెంబర్ తోటి మనం మల్టిప్లై చేసేటప్పుడు మామూలుగా వేస్తాము. రెండో నెంబర్ తోటి మనం మల్టిప్లై చేసేటప్పుడు వన్స్ ప్లేస్లో జీరో పెట్టాలి కంపల్సరీగా. నెక్స్ట్ థర్డ్ నెంబర్ తోటి మనం మల్టిప్లై చేసేటప్పుడు టెన్స్ ప్లేస్లో మనం ఏం చేయాలి? జీరో పెట్టుకొని తర్వాత మల్టిప్లై చేసుకొని ఎడిషన్ చేయాలి. అర్థమవుతుందమ్మా అందరికీ? ఓకే, చూడమ్మా, ఇందాక మనం మల్టిప్లికేషన్స్ చేసాం. ఇప్పుడు మీరు సులభంగా చేయడానికి ఒక కొత్త పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు మనము మల్టిప్లికేషన్స్ ఎలా సులభంగా చేయాలో నేర్చుకుందాం. ఓకేనా? చూడండి, థర్టీ టూని సిక్స్టీ ఫోర్ తోటి మనము మల్టిప్లై చేయాలి. అంతేనా? చూడండి, మనం ఒక బాక్స్ లాగా తీసుకుంటాము. ఇక్కడ థర్టీ టూ, ఇక్కడ సిక్స్టీ ఫోర్ వేసాను. చూడండి, ఇక్కడ ఏం చేద్దామంటే సిక్స్ త్రీ జర్ ఎంతమ్మా?
Six three jar eighteen.
eighteen. One పైన వేస్తాము, ఎయిట్ ఇక్కడ వేస్తాం. నెక్స్ట్ సిక్స్ టూ జార్ Twelve, one పైన వేస్తాము, సిక్స్ టూ వేస్తాం.
Twelve.
ఓకేనా? నెక్స్ట్ ఫోర్ తోటి ఫోర్ త్రీ జార్ twelve, one two, four two jar eight కదా.
Twelve. Eight.
సో కింద వేస్తాం ఎయిట్, ఇక్కడ జీరో వేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఈ బాక్స్ మనం వేసుకుంటాం వన్స్ ప్లేస్. ఈ box next second box addition చేస్తాం. టూ ప్లస్ టూ ఎంత?
Four.
Four plus zero four. Next ఈ బాక్స్ ఇప్పుడు ఎయిట్ వన్ ఎంత?
Nine.
Nine, ఒక వన్ ఎంత? టెన్. ఇక్కడ పై బాక్స్లో వన్ వేసుకుంటాము, ఇక్కడ జీరో వేస్తాం. నెక్స్ట్ వన్ ప్లస్ వన్ ఎంత?
One plus one.
Two, అంతేనా? చూడండి, ఫస్ట్ ఇది ఒక బాక్సు, నెక్స్ట్ ఇది ఒక బాక్సు, నెక్స్ట్ ఇది ఒక బాక్సు, లాస్ట్లో ఇది ఒక బాక్స్. మొత్తం ఎన్ని బాక్సులు? One two three four boxes. Okay, next చూద్దాం. వన్ సిక్స్ త్రీ ఎయిట్. చూడండి, త్రీ వన్ జార్ Three, కింద వేస్తాం, పైన జీరో.
Three.
నెక్స్ట్ త్రీ సిక్స్ jar Eighteen.
Eighteen.
Next eight తోటి ఎయిట్ వన్ జార్ Eight, కింద వేస్తాం జీరో.
Eight.
ఎయిట్ సిక్స్ జార్
Forty eight.
Forty Eight.
Eight.
ఓకేనా? చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఈ బాక్స్ వేస్తాం ఎయిట్. నెక్స్ట్ సెకండ్ బాక్స్ అంతేనా? ఎయిట్ ప్లస్ ఎయిట్ ఎంత? సిక్స్టీన్, ఒక ఫోర్ Twenty.
Twenty.
Eight five five బాక్స్లో టూ వేస్తాము, ఇక్కడ జీరో వేస్తాం. నెక్స్ట్ ఈ బాక్స్ ఎడిషన్ చేస్తాం. ఇప్పుడు three plus one four plus two సిక్స్. ఇక పైన జీరో ఉంది కాబట్టి జీరోకి లెఫ్ట్ సైడ్ జీరోకి వాల్యూ లేదు కాబట్టి సిక్స్ జీరో ఎయిట్. నెక్స్ట్ ఇప్పుడు త్రీ నెంబర్స్ మల్టిప్లికేషన్ చేద్దాం. ఇప్పుడు మూడు బాక్సులు వస్తాయి చూడండి. One two, first four two three. చూడండి సిక్స్ టూ ఫోర్ అంతేనా? ఫస్ట్ సిక్స్ ఫోర్ జార్ ఎంత?
Six four jar four.
Twenty four. Next six two jar
Six two jar eighteen.
twelve. Six three jar eighteen.
Six three jar eighteen.
Next two తోటి టూ ఫోర్ జార్ Eight, కింద వేస్తాం జీరో ఇక్కడ.
Two four jar eight.
టూ టూ jar four zero.
Four.
Next two three jar six zero.
Six.
ఓకేనా? నెక్స్ట్ ఫోర్ ఫోర్ jar
Eight. Sixteen.
sixteen, four two jar eight zero.
Eight.
ఓకేనా? నెక్స్ట్ ఫోర్ త్రీ జార్
Twelve.
Twelve. ఇప్పుడు చూడండి ఇది ఒక బాక్స్. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక బాక్సు. నెక్స్ట్ ఇది ఒక బాక్సు. నెక్స్ట్ ఇది ఒక బాక్సు. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక బాక్స్. నెక్స్ట్ ఇది ఒక, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ బాక్స్ ఇట్లానే వేస్తాం, టూ వేస్తాము. సెకండ్ బాక్స్ సిక్స్ ఒక ఎయిట్ ఎంత? ఫోర్టీన్.
Fourteen.
Fourteen ఒక వన్ Fifteen.
Fifteen.
ఇక్కడ వన్ వేసుకున్నాను ఫైవ్ బాక్స్లో ఫిఫ్టీన్. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం ఎంత ఇది?
Eight.
Eight ఒక ఫోర్ ట్వెల్వ్, Twelve ఒక సిక్స్
Twelve. Twelve six. Eighteen.
Eighteen, eight ఒక వన్ ఎయిటీన్ ఒక వన్ ఇక్కడ వన్ వేసాను, ఇక్కడ నైన్ వేసాను.
Nineteen.
ఓకేనా? ఇప్పుడు ఈ బాక్స్ ఎడిషన్ చేస్తాం. ఎయిట్ ఒక one nine ten twelve thirteen.
Nine.
ఓకేనా? ఇక్కడ వన్ వేసాను, ఇక్కడ త్రీ వేసాను. నెక్స్ట్ ఫోర్ వన్ వన్ ఎంతమ్మా? సిక్స్.
Six.
Next last number ఎంత?
Two.
Two. చూడండి ఇది answer two lakh sixty three thousand nine hundred and fifty two. Next ఇంకోటి చూద్దాం. చూడండి three eight three nine three four. చూడండి నైన్ త్రీ జా
Nine three ja twenty seven.
Twenty seven, nine eight జా seventy two, nine three జా Twenty seven.
Nine eight ja twenty two. Twenty seven.
అంతే. చూడండి త్రీ త్రీ జా nine five zero.
Three three ja nine.
Next three eight జా twenty four.
Three eight ja twenty
అంతేనా? నెక్స్ట్ త్రీ త్రీ జా nine five zero.
Three nine.
Next four three జా
Four three ja twelve.
Twelve. Next four eight జా thirty two.
Thirty thirty two.
Next four three జా
Four three ja Twelve.
Twelve. ఓకేనా? సింపుల్గా ఉందా? సింపుల్గా ఉంది ఈ పద్ధతి.
అవును sir.
First ఈ బాక్స్లోది నెంబర్ వేసేస్తాం టూ. నెక్స్ట్ ఈ బాక్స్ చూడండి, నైన్ వన్ ఎంత?
Ten.
Ten ఒక two, Twelve.
Twelve.
One eight five box వేసాను, టూ. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ బాక్స్ చూడండి, సెవెన్ ఒక ఫోర్ లెవెన్, లెవెన్ ఒక త్రీ ఫోర్టీన్, ఫోర్టీన్ ఒక టూ
Seven ఒక ఫోర్ లెవెన్. లెవెన్ ఒక త్రీ ఫోర్టీన్ ఒక two sixteen.
Sixteen ఒక వన్ Seventeen.
Seventeen.
One ఇక్కడ వేసాను, సెవెన్ వేసాను. నెక్స్ట్ చూడండి, next nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen అంతేనా?
Eleven. Two.
వన్. నెక్స్ట్ ఈ లైన్ అంతే కదా. చూడండి, సెవెన్ సెవెన్ ఎంతమ్మా? ఫోర్టీన్.
Fourteen.
Fourteen ఒక వన్,
Fifteen.
Five బాక్స్లో వన్ వేసాను, ఫైవ్ వేసాను. నెక్స్ట్ టూ వన్ ఎంత?
Three.
Three. చూడండి ఎంత వచ్చిందో, three lakh fifty seven thousand seven hundred and twenty two. Okay, ఈ పద్ధతి నచ్చిందా బాగా? ఇదైతే మీకు చాలా సులభంగా ఉంటుంది. ఈ పద్ధతిలో కూడా వేయండి.